ఎస్, సో ఈరోజు మనం కొత్త టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఓకే, సో ఆల్రెడీ మనం చాలా విషయాలు నేర్చుకున్నాము. మనం సక్సెస్ క్లాస్లో ప్రతిరోజు ఎంతో కొంత ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉన్నాం, రైట్? సో ఇక్కడ ఏంటి, మీరు ఇన్నర్ చైల్డ్ హీలింగ్ నేర్చుకున్నారు, ఎలా ప్యాటర్న్స్ని రీప్రోగ్రామ్ చేయాలి అని కూడా మీరు నేర్చుకున్నారు, అలోవింగ్ నేర్చుకున్నారు, రిసీవింగ్ నేర్చుకున్నారు. ఇలా ఒక్కొక్కటిగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ని మంచిగా నేర్చుకున్నాము, రైట్? సో ఈ రోజు నేను మీరు కొత్తగా చేంజ్ అవుతారు కదా, ఆ చేంజ్ని ఎలా స్టెబిలైజ్ చేసుకోవాలి, ఓకేనా అండి? ఈ విషయం గురించి ఈరోజు నేను మీతో క్లియర్గా చెప్తాను. సో చేంజ్ ఎందుకు నిలబడదు? సో చాలా మంది చేంజ్ అవుతారు, సో ఒక 3 days, 4 days, 5 days చేస్తారు, రైట్? సో తర్వాత మళ్ళీ సేమ్ ప్యాటర్న్ సేమ్ రొటీన్లోకి వచ్చేస్తారు, అవునా అండి? కొన్ని రోజులకి మళ్ళీ ఓల్డ్ మోడ్లోకి వచ్చేస్తారు. సో ఎన్విరాన్మెంట్ ఏదైనా అడిగితే లేదు మేడం మా టైం అలా ఉంది, ఎన్విరాన్మెంట్ సేమ్గా ఉంది, అలాగే ఆల్రెడీ ఓల్డ్ ఎమోషన్స్ని ట్రిగ్గర్ చేసుకొని అవి యాక్టివేట్ చేసుకొని, ఓకే, సేమ్ లైఫ్ని లీడ్ చేయడము, అండ్ ఆ బాడీకి ఏదైనా కొత్తగా నార్మల్గా అలవాటు కాకపోవడం, ఏదైనా కొత్త విషయాలకి వెంటనే కనెక్ట్ అవ్వలేను, ఇట్లా అన్నమాట. ఓకే, సో చేంజ్ అనేది ఏదో మనం డెసిషన్ తీసుకోవడం కాదండి. చేంజ్ అనేది ఒక ప్రాక్టీస్ లాగా, ప్రతిరోజు ఒక ప్రాక్టీస్ లాగా చేయాలి. అప్పుడే మనం ఆ చేంజ్ని అలా మనలోకి ఇంకా పెట్టుకోగలుగుతాం. ఓకే, సో STABILIZATION అంటే ఏంటో మీకు క్లియర్గా చెప్తాను చూడండి. STABILIZATION అంటే కొత్త థాట్స్, ఓకే, అకేషనల్గా రావడం కాదు. ఎందుకు అంటే కొత్త థాట్స్ అకేషనల్గా వచ్చాయనుకోండి, మనం ఏం చేస్తాం, జస్ట్ అలా ఆలోచించి వదిలేస్తాం, రైట్? సో కొత్త రెస్పాన్స్ డిఫాల్ట్ మోడ్లో అవ్వడం STABILIZATION. ఓకే, సో మనం ఏదైతే ఫీల్ అవుతున్నామో, ఏదైతే ఆలోచిస్తున్నామో, ఏదైతే ఎమోషనల్ అవుతున్నామో, ఓకే, సో ఇవన్నీ కొత్తవి. సో వీటిని మనం డిఫాల్ట్ మోడ్లో పెట్టుకోవాలి. ఏదైనా జరగనివ్వండి, డిఫాల్ట్ మోడ్ ఏం చేస్తుంది, అదే ఉంటుంది, రైట్? డిఫాల్ట్గా వచ్చేస్తుంది. సో ఆ డిఫాల్ట్ మోడ్ని మనం ఏం చేయాలి, కొత్త రెస్పాన్స్కి ఆన్ చేసి పెట్టుకోవాలి మీ సబ్ కాన్షియస్ మైండ్కి. ఓకే, సో ఇది టెంపరరీ కాదు, ఇదే నా న్యూ లైఫ్ అనేటువంటి ఒక స్టేట్మెంట్, ఒక మెసేజ్ని వెళ్ళేలాగా చేయాలి మీ సబ్ కాన్షియస్ మైండ్కి. ఓకేనండి. సో ఇది నా లైఫ్, ఇది టెంపరరీ కాదు, ఇది నా హ్యాబిట్ కాదు, ఇదేది కాదు, ఇదే నా లైఫ్ అన్నట్టు మీరు ఏదైతే new for example meditation start చేశారు, లేదు పర్ డేకి 4 to 6 litres of water ని స్టార్ట్ చేశారు. ఓకే, సో ఇలా ఒక 30 డేస్ చేసి నెక్స్ట్ మంత్ ఆపేయడం, whatever it may be, ఏదో ఒక రీజన్ వల్ల ఆపేయడం. ఓకే, సో అలా ఆపేస్తున్నారు అంటే అది మీ లైఫ్ ని చేంజ్ చేసుకోవడానికి మీరు గట్టిగా నిర్ణయం తీసుకోలేదు అండ్ అదే మీ లైఫ్ అని మీరు అనుకోవడం లేదు అని మనం క్లియర్ గా చెప్పొచ్చు. ఓకే, సో దాన్ని మనం ఎలా అంటాము అంటే కనుక ఐడెంటిటీని మనం చేంజ్ చేసుకోలేదు అంటాం. ఐడెంటిటీ అంటే ఏంటండి? మిమ్మల్ని అడుగుతారు మీ ఐడెంటిటీ కార్డ్ ఏది అని. ఏం చెప్తాం మనం? Driving licence, Aadhaar card, okay, PAN card, ఇట్లా కొన్ని చూపిస్తాం, రైట్? అవి మన ఫిజికల్ బాడీకి. What about inner? What about our mind? What about our thoughts, our feelings, our emotions, right? So వాటన్నిటికీ ఐడెంటిటీ ఏంటి? మనం ఎవరో డిసైడ్ అవ్వడమే identity. Okay, so old identity నేను కన్ఫ్యూజ్ అవుతాను, నేను డిలే చేస్తాను అనేది ఉంది అనుకోండి. Okay, old identity. So new identity మనం ఎలా క్రియేట్ చేయాలి? నేను కామ్గా డెసిషన్స్ ని తీసుకుంటాను, నేను ఎప్పుడు కూడా అలైన్డ్ యాక్షన్ లో ఉంటాను. సో ఇలాంటి న్యూ ఐడెంటిటీని తీసుకోవాలి. నా దగ్గర మనీ అస్సలు నిలవ్వు, నా దగ్గర మనీ అనేది ఫ్లో అవుతూనే ఉంటుంది, ఫ్లో జరుగుతూనే ఉంటుంది, ఎక్కువ మొత్తంలో డబ్బులు వస్తూనే ఉంటాయి. సో నేను ఒకవేళ ఖర్చు చేసినా నాకు దానికంటే మల్టిప్లై అవుతూ మనీ వస్తూ ఉంటాయి. నేను ఖర్చు చేసేదానికంటే కూడా అనేక రెట్లు ఎక్కువ మనీ నాకు వస్తూ ఉంటుంది. ఇలా ఒక న్యూ ఐడెంటిటీని క్రియేట్ చేసుకోవడం. ఓకేనండి. సో మిమ్మల్ని మీరు రోజు ఒక క్వశ్చన్ అడగండి. ఓకే, ఈ సిచ్యువేషన్లో నేను కొత్తగా ఉంటే నేనేం చేస్తాను అని అడగండి ప్రతి సిచ్యువేషన్. ఓకే, మీరు ఓల్డ్గా ఉంటే ఒకలాగా రియాక్ట్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు ఉన్నారు, ఏదో ఒకటి విసిగించారనుకోండి, వెంటనే కోప్పడతాము, రైట్? సో అలా కాకుండా న్యూ, కొత్తగా నేను కొత్తగా ఆలోచిస్తే, నేను కొత్తగా చేస్తే ఈ పరిస్థితుల్లో నేను ఎలా చేస్తాను? మీ కోపాన్ని కంట్రోల్ చేసుకొని, ఎస్ నాన్న ఇలా కాదు చేసేది, అలా చేయకూడదు, అలా చేస్తే ఇట్లా అవుతుంది, అలా చేయకపోతే ఇలా అవుతుంది, నువ్వు మంచిగా ఉండాలి. సో ఇలా ఒక పేషెన్సీతో చెప్తాం, రైట్? సో అలా చెప్పడం వల్ల కూడా మనకి మంచి కొత్త పర్సన్ అనేది మొదలవుతుంది మన లోపల.
మంచిగా ఒక కొత్త పర్సన్ అనే వాళ్ళు మొదలవుతారు. ఓకేనండి. దీన్నే మనం ఏమంటాం? యాంకరింగ్ అని కూడా అంటాం. మనం ఐడెంటిటీని యాంకర్ చేసుకోవాలి. మన ఐడెంటిటీ ఏంటో మనమే కొత్తగా గుర్తించాలి. ఏంటి మీ ఐడెంటిటీ ఏంటి? నేను ఆల్రెడీ ఒక మనం సక్సెస్ ప్రోగ్రాంలో ఒక క్లాస్లో చెప్పాను. మనం చనిపోయినప్పుడు ఎలా మన గురించి వాళ్ళు మాట్లాడాలి అని మనం ఎక్స్పెక్ట్ చేస్తాము, అలా ఇప్పుడు మనం ఉండగలగాలి. That is the thing. Okay, నేను చెప్తున్నాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ స్వప్న గారు ఉన్నారు. స్వప్న గారు చాలా అంటే చాలా కాన్ఫిడెంట్ గా ఉంటారండి, చాలా కాన్ఫిడెంట్ గా ఉంటారు, అసలు కన్సిస్టెన్సీగా ఉంటారు. ఓకే, అసలు చాలా అంటే చాలా ఎమోషనల్ గా స్ట్రాంగ్ గా ఉంటారు, ఫిజికల్ గా స్ట్రాంగ్ గా ఉంటారు. ఆవిడ స్ట్రాంగ్ ఉమెన్ ఇలా చెప్పాను అనుకోండి. ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది? చాలా బాగా అనిపిస్తుంది, రైట్? సో మీకు మీరు అలా ఐడెంటిటీని క్రియేట్ చేసుకోవడం, I'm a strong women and ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా నేను వాటిని హ్యాండిల్ చేయగలుగుతాను, ఆ కెపాసిటీ నాకుంది అండ్ నాకు అన్ని మంచి విషయాలే జరుగుతాయి. సో ఇలా మీ ఐడెంటిటీని మీరు క్రియేట్ చేసుకోండి. ఓకేనా అండి? సో డైలీ మీరు STABILIZATION ఉండడానికి ఒక సింపుల్ రొటీన్ చెప్తాను, దాన్ని ఫాలో అవ్వండి. చాలా సింపుల్ అండి, కానీ పవర్ఫుల్ టెక్నిక్ లాగా మీకు బాగా వర్క్ అవుతుంది. ఓకేనండి? సో మార్నింగ్ ఒక అఫర్మేషన్ ని ఒక ఇంటెన్షన్ లాగా పెట్టుకోండి. అఫర్మేషన్ చెప్తాను, రాసుకోండి. ఈరోజు మార్నింగ్, ఈరోజు నేను నా కొత్త ఐడెంటిటీలోనే ఉంటాను. ఈరోజు నేను నా కొత్త ఐడెంటిటీలోనే ఉంటాను అని ఒక ఇంటెన్షన్ పెట్టుకోండి. నేను అఫర్మేషన్ చాంట్ చేయండి ఇట్లా చెప్పట్లేదు, ఒక ఇంటెన్షన్ పెట్టుకోండి. ఇంటెన్షన్ అంటే మీరు కాన్షియస్ గా ఇంకా డే మొత్తం కూడా మీరు కొత్త ఐడెంటిటీలో ఉంటే ఎలా చేస్తారో అలానే చేయాలి. అండ్ డే టైంలో ఏదైనా అంటే పొరపాటున మీ ఓల్డ్ ఐడెంటిటీ వచ్చేసింది అనుకోండి, ఓకే, ఆ సడన్ గా వచ్చేసింది, పాజ్ చేయండి, ఎస్, బ్రీత్ తీసుకోండి. ఇప్పుడు నేను కొత్త ఐడెంటిటీలో అయితే ఎలా చేస్తాను, ఎస్ ఇలా చేస్తాను. సో మీ వేని చేంజ్ చేయండి. అండ్ నైట్ రిఫ్లెక్షన్ రాయండి. ఈరోజు నేను న్యూ పర్సన్లా, అంటే కొత్త నేనులాగా, పాత నేను కొత్త నేను, కొత్త నేనులా ఎక్కడ యాక్ట్ చేశాను? నైట్ ఒక 5 మినిట్స్ ఆలోచించండి. డే మొత్తంలో నేను ఎక్కడ న్యూ నా కొత్త ఐడెంటిటీని యూజ్ చేసి ఎక్కడ యాక్ట్ చేశాను, ఎక్కడ బిహేవ్ చేశాను, ఎక్కడ ఆలోచించాను, ఎక్కడ ఫీల్ అయ్యాను, ఇవన్నీ జస్ట్ ఒకసారి రిమైండ్ చేసుకోండి. ఓకే, సో ఇది మీరు నైట్ చేయాల్సింది. సో గుర్తుంచుకోండి, ఇది కూడా మీరు 1 or 2 days చేసి ఆపకూడదు, కన్సిస్టెన్సీగా క్రియేట్ చేయాలి. ఓకేనండి, కన్సిస్టెన్సీతో క్రియేట్ చేయాలి. అండ్ మీకు నేను ఒక గైడెడ్ STABILIZATION ప్రాక్టీస్ ఒకటి ఇప్పుడు చేపిస్తాను, చేయండి. Okay, close your eyes and possibility ఉన్న వాళ్ళు వీడియోస్ ఆన్ చేయండి. Close your eyes. Possibility ఉన్న వాళ్ళు లైట్ వీడియోస్ ఆన్ చేయండి. Close your eyes. ఇప్పుడు మీరు ఫ్యూచర్లో ఎలా అయితే ఉండాలనుకుంటున్నారో ఆ ఫ్యూచర్ని విజువలైజ్ చేయండి. ఫస్ట్ మీ అటైర్ని, మీరు ఎలాంటి హెయిర్ స్టైల్తో ఉన్నారు, మీరు ఎలాంటి ఫేస్తో ఉన్నారు, మీరు ఎలాంటి బాడీతో ఉన్నారు, ఈవెన్ బాడీ ఆల్సో ఇప్పుడున్న బాడీ కాదు, సో మీ న్యూ బాడీ, న్యూ ఐడెంటిటీ బాడీని క్రియేట్ చేసుకోండి. అండ్ మీ అవుట్ఫిట్స్ కూడా న్యూ ఐడెంటిటీకి తగ్గట్టుగా క్రియేట్ చేసుకోండి. అండ్ మీ హ్యాండ్స్ ఉన్నటువంటి watch or else jewellery, so దాన్ని కూడా చెక్ చేసుకోండి. ఓకే, సో ఫ్యూచర్ సెల్ఫ్లో ఉన్నది ఒక పర్సన్, ప్రజెంట్ మీరు ఒక పర్సన్, మీరు ఓల్డ్ ఐడెంటిటీ, మీరు చూస్తున్నది new identity. Present old identity మీరు, ఫ్యూచర్ ఐడెంటిటీ మీరు ఎవరినైతే చూస్తున్నారో వాళ్ళు మీ ఫ్యూచర్ ఐడెంటిటీ. ఆ వ్యక్తి పోస్చర్ చూడండి. సో సక్సెస్ఫుల్ పర్సన్, సో ఛాతి ముందుకు పెట్టి హుందాతనంగా ఒక పోస్చర్ విజువలైజ్ చేయండి. అండ్ కాన్ఫిడెంట్ గా ఉన్నటువంటి ఐస్ ని చూడండి.
చాలా హ్యాపీగా ఉన్నటువంటి ఆ ఫేస్ని విజువలైజ్ చేయండి. అండ్ ఆ ఎనర్జీని చూడండి. నో ఎక్స్క్యూజెస్, ఎలాంటి ఎక్స్క్యూజ్లు అప్పుడు చెప్పట్లేదు. అండ్ మీ లైఫ్కి, మీ సెల్ఫ్కి మీరు ప్రయారిటీ ఇస్తున్నారు. ఒక నిమిషం పాటు ఆ ఫ్యూచర్ సెల్ఫ్ని విజువలైజ్ చేయండి, అనుభూతి చెందండి. Okay, visualize, visualize, visualize. ఇప్పుడు మీ ఓల్డ్ ఐడెంటిటీని తీసుకెళ్ళి మీ కొత్త ఐడెంటిటీకి మెర్జ్ చేసేయండి, అంటే కలిసిపోవటం. సో మీరు వెళ్ళే కొద్దీ మీరు మెల్లమెల్లగా మెల్లమెల్లగా కలరు అంతా కూడా తగ్గిపోతూ ఉంది. మీ ఫ్యూచర్ ఐడెంటిటీ బ్రైట్నెస్ పెరిగిపోతుంది, మీ ఓల్డ్ ఐడెంటిటీ బ్రైట్నెస్ తగ్గిపోతూ ఉంది. సో న్యూ ఐడెంటిటీలో కలిసిపోవడానికి వెళ్తున్నారు. సో దగ్గరికి వెళ్ళే కొద్దీ మీ ఓల్డ్ ఐడెంటిటీ స్పాయిల్ అయిపోతూ ఉంది, న్యూ ఐడెంటిటీ బ్రైట్ అయిపోతూ ఉంది. న్యూ ఐడెంటిటీ బ్రైట్ అయిపోతుంది, ఓల్డ్ ఐడెంటిటీ చాలా డల్ అయిపోతుంది. సో కంప్లీట్గా తీసుకెళ్ళి ఎస్ మెర్జ్ కలిపేశారు. ఇప్పుడు కంప్లీట్గా మీ న్యూ ఐడెంటిటీ మాత్రమే ఇప్పుడుంది. ఇప్పుడు బీ కామ్, చాలా ప్రశాంతమైన మైండ్తో ఉండండి, పాజిటివ్గా ఉండండి అండ్ మైండ్ని క్లియర్గా ఉంచుకోండి. ఇదే STABILIZATION ఫీలింగ్, ఇదే STABILIZATION ఫీలింగ్.
సో ఇప్పుడు నేను చెప్పేటువంటి అఫర్మేషన్స్ని ఫీల్తో చెప్పండి. నా కొత్త నేను నాకు సేఫ్. నా కొత్త నేను నాకు సేఫ్గా ఫీల్ అవుతున్నాను. నా కొత్త నేను నాకు సేఫ్గా ఫీల్ అవుతున్నాను. నేను మారిన స్థితిలో నిలబడి ఉన్నాను. నేను మారిన స్థితిలో నిలబడి ఉన్నాను. నా పాత అలవాట్లు కరిగిపోతున్నాయి. నా పాత అలవాట్లు కరిగిపోతున్నాయి. నా జీవితం స్థిరంగా మారుతుంది. నా జీవితం స్థిరంగా మారుతుంది. నేను అలైన్డ్ లైఫ్ని ఎంచుకుంటున్నాను. నేను అలైన్డ్ లైఫ్ని ఎంచుకుంటున్నాను. చేంజ్ నుంచి స్టెబిలిటీకి ఈరోజు మీరు వచ్చారు. చేంజ్ అవ్వడం అనేది మధ్యలో ఆగిపోయినా ఆగిపోవచ్చు, బట్ స్టెబిలిటీకి ఆ ఛాన్స్ ఉండదు. సో అదే మీ లైఫ్, అలానే మీరు లైఫ్ని లీడ్ చేయాలి. ఇది ఏదో మ్యాజిక్ లాగా కాదు, ఇది మెచ్యూరిటీ. గుర్తుంచుకోండి, మీరు మెచ్యూరిటీతో స్టెబిలిటీకి వచ్చారు. ఓకే, అండ్ ఈ STABILIZATION లైఫ్ గోల్స్కి, మనీకి, రిలేషన్షిప్స్కి ఎలా అప్లై చేయాలో రేపు మనం నేర్చుకుందాం. ఓకేనండి? ఎస్. ఇప్పుడు చేతులు రెండు రబ్ చేసి ఐస్ మీద ఉంచి ఫేస్ మొత్తం ట్యాప్ చేస్తూ ఐస్ ఓపెన్ చేయండి. ఓకే, ఎస్. సో ఎలా ఉందండి మీ future identity, new identity, future self ఎలా ఉంది? ఎంతమంది క్లియర్ గా చూసారు మీ ఫ్యూచర్ ఐడెంటిటీని? హైవేలా ఉందా? <laughs> సూపర్ అండి.
ఓకే. యా, మీరు అలా పెట్టినా చాలా అంటే చాలా మంచిగా ఫీల్ అయ్యారని అర్థమవుతుందండి. రిమైనింగ్ వాళ్ళండి, చాలా బాగుంది. మీ ఫ్యూచర్ సెల్ఫ్ ఎలా ఉంది? అందరు చూసుకున్నారండి మీ ఫ్యూచర్ సెల్ఫ్ని? అందరూ. అండ్ మీకు తెలుసా, మీ ఫ్యూచర్ సెల్ఫ్ని మీరు కళ్ళు మూసుకొని మెడిటేషన్ లానే చేయాల్సిన అవసరం లేదు. ఎక్సలెంట్ మ్యామ్, సూపర్ సూపర్ అండి. మీరు నార్మల్గా కూడా ఏదైనా వర్క్ చేస్తూ కూడా మీ బ్యాక్గ్రౌండ్, మీ మైండ్ ఆల్రెడీ రన్ అవుతూనే ఉంటుంది ఒకటి, రైట్? సో ఆ బ్యాక్గ్రౌండ్ మైండ్లో మీరు దీన్ని ఇన్స్టాల్ చేయొచ్చు. బ్యాక్గ్రౌండ్ మైండ్ ఏంటి? మీరు ఎలా అయితే మీ ఫ్యూచర్ సెల్ఫ్లో ఉండాలనుకుంటున్నారో సో అది ఇన్స్టాల్ చేసేయండి. అదే విజువలైజ్ చేస్తూ హ్యాపీగా ఫీల్ అవ్వడం, అలానే ఉన్నానని విజువలైజ్ చేయడం. ఓకే, సో యాక్చువల్లీ నేను సాటర్డే మీకు ఒక కథ చెప్తానని చెప్పాను. చెప్పమంటారండి? స్టోరీ చెప్పమంటారా? మీరు చెప్పమంటే నేను చెప్తాను. Okay super. అందరు అందరికి వద్దా అండి? అందరికీ వద్దా? అందరికి కావాలంటేనే చెప్తానండి. ఓకే చెప్తాను. సో మనలో ప్రతి ఒక్కరిలో అండి, ఓకే, మైక్ జాన్ ఇద్దరు ఉంటారు. ఎంతమందికి తెలుసండి మైక్ జాన్? మీ ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళు కాదండి, మీలో ఉన్న Mike John. I think 1 year లో ఉన్న వాళ్ళకి ఒక ఐడియా ఉండి ఉంటుంది. మన లోపల ఒక పర్సన్ పాజిటివ్గా ఉంటారు, ఒక పర్సన్ నెగిటివ్గా ఉంటారు. సో అసలు వీళ్ళిద్దరూ ఎలా ఉంటారు అనేది మనం లేచినప్పటి నుంచి పడుకునేటప్పటి వరకు ఎలా ఉంటారో చూద్దాం. ఓకే, సో చాలా ఫన్నీగా ఉంటుంది, బట్ అందరికీ కనెక్ట్ అవుతుంది. సో మైక్ ఏం చేస్తారు? మార్నింగ్ మనం లేవాలి అనుకుంటాం, అలారం పెట్టుకుంటాం. ఎప్పటికి 4కి అలారం పెట్టుకుంటాం, లేదా 3:30కే పెట్టుకుంటాం. బ్రహ్మముహూర్తంలో లేచి చేస్తే మంచిగా అన్నీ అవుతాయి అంటారు. సో కాబట్టి బ్రహ్మముహూర్తంలో లేయాలి అని అలారం పెట్టుకుంటాం, రైట్? సో మైక్ ముందుగానే చెప్తాడనమాట, నువ్వు లేస్తావా అసలు, నువ్వు లేయలేవు, కానీ జాన్ ఏం చేస్తాడు? నువ్వు లేస్తావు, నువ్వు లేస్తావు, ముందు అలారం పెట్టు, ఫాస్ట్గా పెట్టు అంటాడు. ఎవరు? జాన్. మైక్ ఏం చేస్తాడు? సరే రేపు పొద్దున్న చూద్దాంలే, నీ సంగతి ఏంటో పొద్దున్న చూద్దాము, సో నువ్వు ఇట్లానే అలారం పెట్టుకో, నేను పొద్దున్న చూస్తాను అంటాడు. ఓకే, జాన్ నుండి లేదు నువ్వు లేయగలవు, నేను నిన్ను లేపుతాను అని చెప్పి జాను చెప్తాడు. సో మార్నింగ్ అలారం మోగుతుంది. జాన్ ఏం చేస్తాడు? అలారం మోగింది, త్వరగా లే, త్వరగా లే, త్వరగా లే అంటాడు. ఓకే, మైక్ ఏం చేస్తాడు తెలుసా? మెల్లగా అలారం ఏమో మోగింది కానీ నువ్వు ఇప్పుడు పడుకో, కాసేపు ఆగి లేదు, ఎందుకంటే ఇప్పుడు నీకు నిద్ర వస్తుంది, చాలా అలసిపోయి ఉన్నావు, నీకు తలనొస్తుంది, పొట్ట నొప్పి వస్తుంది, ఓకే, నీ బాడీ ఇంకా స్ట్రెయిన్ఫుల్ గా ఉంది కాబట్టి నువ్వు పడుకో, కాసేపు ఆగి లేయి అంటాడు మైక్. ఓకే, జాన్ ఏం చెప్తాడు? వద్దు, అలారం ఆపొద్దు, నువ్వు పైకి లేయి అంటాడు. కానీ మనం ఎవరి మాట వింటాం? ఎవరి మాట వింటారండి మీరు? అందరి ఓటు మైక్కి. ఎందుకు? మైక్ పడుకోమన్నాడు కాబట్టి. సో మైక్కి ఓటేసి పడుకుంటాం. 4కి లేవాల్సిన మనం 7కో 8కో 9కో లేస్తాం. ఓకే, సో అప్పటికి జాను చాలా బలంగా తట్టి లేపుతాడు. ఓ my God, నువ్వు పడుకున్నావు, ఇంకా నీకు చాలా వర్క్స్ ఉన్నాయి, లే అని. వెంటనే మనం ఉలిక్కి పడలేస్తాం, అయ్యో అయ్యో టైం అయిపోయింది, ఎప్పుడు లేయాల్సిన వాళ్ళం ఎప్పుడు లేసామని. సో గబగబా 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 మన వర్క్స్ చేయడం స్టార్ట్ చేస్తాం. సో ఇక్కడ జాన్ చెప్తూ ఉంటాడు, ఏం కాదులే, లేట్ అయితే ఏం అవ్వదు ఆఫీస్లో, ఏమంటా అంటే ఏదన్నా అంటారేమో, దానికే అంత కంగారు పడే అవసరం, వెళ్ళాల్సిన అవసరం లేదు, కొంచెం ఫోన్ తీసుకొని రీల్స్ చూడు అని మైక్ చెప్తాడు. జాన్ ఏం చేస్తాడు? జాన్ అలాంటి వాటికి అస్సలు ప్లేస్ ఇవ్వడు. జాన్ ఏం చెప్తాడు అంటే కనుక, నో, అవన్నీ నువ్వు చెయ్యొద్దు, నువ్వు ఫాస్ట్గా రెడీ అయ్యి కాన్సన్ట్రేషన్తో ఉండి ఫుడ్ ప్రిపేర్ చేసుకుని మంచిగా తిని తర్వాత టైంకి వెళ్ళిపో అని చెప్తాడు జాన్. బట్ మైక్ అలా కాదుగా, మైక్ మధ్య మధ్యలో మధ్య మధ్యలో బాగా డిస్టర్బ్ చేస్తాడు. నీకెవరో మెసేజ్ పెట్టారు చూడు, నీకెవరో కాల్ చేశారు చూడు, so call unwanted call but still 10 minutes waste అవుతుంది, అన్వాంటెడ్ మెసేజెస్ బట్ స్టిల్ ఒక 10 minutes late అవుతుంది. సో ఇలా మనం అన్వాంటెడ్ థింగ్స్కి ఎక్కువ టైంని స్పెండ్ చేస్తూ ఉంటాం, రైట్? సో అది మనకంత ఇంపార్టెంట్ కాదు, జస్ట్ అర్జెంట్ మాత్రమే మనం అనుకుంటాం, క్రియేట్ చేస్తాం అర్జెంట్ అని. అర్జెంట్గా చూడాలి మెసేజ్, అర్జెంట్గా లిఫ్ట్ చేయాలి ఫోన్, అర్జెంట్. ఓకే, సో దానికి మైక్ ఏం చేస్తాడు? తాళం వాయిస్తాడు. మనం ఏం చేస్తాం? సరే అంటాం. జాన్ ఎంత వినం అసలు, జాన్ చెప్తూనే ఉంటాడు, నువ్వు మంచిగా మంచి ఫుడ్ తిను అంటాడు జాను. కానీ మైక్ ఏం చేస్తాడు? ఏం ఫుడ్ అది, మంచిగా ఉండదు అసలు, బయటికి వెళ్తే కావాల్సినంత రుచిగా మనకి ఫుడ్ దొరుకుతుంది, అన్ని ఆరోగ్యాన్ని పాడు చేసే ఫుడ్లే మనం రిఫర్ చేస్తాం. అవునా అండి? మంచి ఫుడ్ ఎవరైనా తింటామా మనం?
తినం. ఎవరో డైట్ చేసా వాళ్ళకి కదా, నేను ఇంకా బాగానే ఉన్నాను, నాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు అని మనం అనుకుంటాం, రైట్? కానీ జాన్ చెప్తూనే ఉంటాడు, మంచి ఫుడ్ తిను, టైంకి తిను, మితంగా తిను అని చెప్తూనే ఉంటాడు. మైక్ ఏం చెప్తాడు? తిను, ఇంకా తిను, స్టమక్ నిండా తిను, అరక్కపోయినా ఇబ్బంది లేదు, తిను. అరిగితే ఏంటి, గ్యాస్ట్రిక్ ట్రబుల్, టాబ్లెట్స్ ఉన్నాయి, ఓకే, మెడిసిన్ ఉన్నాయి, మరీ బాగాలేకపోతే మోషన్స్ అయ్యి వామిటింగ్స్ అయినా హాస్పిటల్కి వెళ్ళొచ్చు, నో ఇష్యూ. మైక్ చెప్తాడు. మనం ఏది ఫాలో అవుతాం? మైక్ చెప్పిందే ఫాలో అవుతాం. ఎందుకు? టేస్ట్ దొరుకుతుంది కాబట్టి, రైట్? సో ఇలా మన లైఫ్ లో ప్రతి సిచ్యువేషన్ లో, ప్రతి విషయంలో కూడా జాన్ చెప్తూనే ఉంటాడు. జాన్ ఎవరు? జాన్ ఎవరండి? మన ఇన్నర్. జాన్ మన ఇన్నర్. మన ఇన్నర్ చెప్తూనే ఉంటుంది, నువ్వు మిస్టేక్ చేస్తున్నావు, సో దాని పరిణామాలు మళ్ళీ నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది అని. ఓకే, కానీ మనం ఏం చేస్తాం? వినం. మైక్ చెప్పిందే వింటాం. మైక్ చెప్పింది విని సో పరిణామాలు మనం ఫేస్ చేశాక, అది మనీ విషయంలో కావచ్చు, రిలేషన్షిప్ విషయంలో కావచ్చు, హెల్త్ విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో. సో టోటల్ గా మనం వాటన్నిటిలో దెబ్బతిన్నాక అప్పుడు ఎత్తుక్కుంటాం. అవునా అండి? మన హెల్త్ బాగున్నప్పుడు మన హెల్త్ గురించి పట్టించుకుంటున్నామా? Think it, yes or no? మన రిలేషన్షిప్ బాగున్నప్పుడు మనం రిలేషన్షిప్స్ ని అసలు పట్టించుకుంటున్నామా? దాని గురించి కేర్ తీసుకుంటున్నామా? నో. ఎస్. అండ్ మనీ విషయంలో ప్రాపర్గా టైంని యూజ్ చేసుకొని మన వర్క్ని మనం కంప్లీట్ చేసుకొని ప్రాపర్గా మన లైఫ్ని డిజైన్ చేసుకుంటున్నామా? టైం ఉంది అంటే వర్క్ కన్నా ముందు ఏదో మూవీనో క్రికెట్ అనో whatever it may be, సోషల్కి influence అయిపోతాం, రైట్? సో ఇలా ప్రతి విషయంలో కూడా మనం జాన్ మాట వినట్లేదు, మైక్ మాటే వింటున్నాం, రైట్?
Correct.
సో కాబట్టి ఇప్పటి నుంచి మీ స్టెబిలిటీని మీరు అలానే ఉంచుకోవాలి అండ్ మీరు న్యూ ఐడెంటిటీని మీరు అలానే క్యారీ చేయాలి అంటే, ఓకే, సో మీరు ఏం చేయాలి? జాన్ మాట వినాలి. వింటారా అండి? ఎవరైతే జాన్ మాట నేను ఇప్పటి నుంచి వింటాను అని అంటారో వాళ్ళు ప్రామిస్ చేయండి నాకు.
Yes ma'am. Yes ma'am.
Yes, super super అండి. ఇంకెవరు ప్రామిస్ చేయరా అండి? ప్రామిస్, సూపర్.
Yes, super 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 అండి. Thank you, thank you so much. And మీ లైఫ్ని ఈ రోజు నుంచి ఇంకొక టర్న్కి తీసుకెళ్ళాలి. ఓకే, సో ఎవ్రీ డే, ప్రతిరోజు కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. మనం అనుకుంటాం టైం ఏముంది, రేపు వస్తుంది, రేపు చేసుకుందాం, ఎల్లుండి చేసుకుందాం. ఓకే, సో ఇలా ఏం చేస్తాం, పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాం. పోస్ట్ పోన్ చేయడానికి మెయిన్ రీజన్ ఎవరు? మైక్. మైక్ మాట అస్సలు వినొద్దు. మనం జాన్ మాటే విందాం, మనం ఇన్నర్ మాటే విందాం. మన ఇన్నర్ ఎప్పుడు కూడా మనకి మంచి చేయాలనే చూస్తుంది, మంచే చెప్తుంది. ఓకే, సో అందరూ కూడా ఇన్నర్ మాట విని పర్ఫెక్ట్ గా ముందుకు వెళ్ళాలి. ఓకేనండి? Okay, thank you so much అండి. అండ్ ఎవరికైనా డౌట్స్ ఉంటే అడగండి, క్లియర్ చేస్తాం, లేదంటే సెషన్ ఎండ్ చేసుకుందాం. ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? No doubts? No. Okay okay, thank you so much అండి అందరికి. బాయ్.